నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మూడో అధ్యాయము పదో వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. గ్రామాలలో మన ఇళ్ల దగ్గర చాలా మామిడి వృక్షాలు ఉంటాయి. వాటిలో కొన్ని మంచి ఫలములు ఫలించేవి, అయితే కొన్ని ఫలముల్లో పురుగులు ఉంటాయి. ఒక నిపుణుడిని పిలిపించినప్పుడు అతడు పరిశీలించి చెడ్డ ఫలములు ఫలించు చెట్ల వేరున పురుగులు పట్టాయి, అవి ఎంతగా కలుషితమయ్యాయంటే వాటిని నరకటం అవసరము అని చెప్తూ ఉంటారు. మనిషి జీవితంలో కూడా ఇదే పరిస్థితి. పాపమును బట్టి వారి జీవితం కలుషితమైపోయి వారి పాపములకు కలుగు శిక్ష నరకము దేవుని చేత విధింపబడినది. అనగా ఎలాగైతే చెడ్డ ఫలములు ఫలించి వృక్షములు వేరున వాటిని నరుకుటకు గొడ్డలి ఎలాగుంచబడినదో అలాగే దేవుని తీర్పు కూడా అతి సమీపముగా ఉన్నది. వేరుకు చికిత్స చేయుట ద్వారా ఆ వృక్షము నరకబడకుండా ఎలాగూ తప్పించబడుతుందో అలాగుననే మనుషులు తమ పాపములకు క్షమాపణ మరియు రక్షణ పొంది దేవుని తీర్పు తప్పించుకోవచ్చు. మనుషుల పాప సమస్యను తీసివేయడానికే ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారి అయి మనుషుల పాప భారమయును తానే తనపై శిలు వేసుకొని శిలువలో బలియాగమయ్యాడు. ఎందుకంటే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుదురో వారు పాప రోగము నుండి స్వస్థత పొందులాగున మరియు దేవుని తీర్పు యొక్క గొడ్డలి వేటు నుండి తప్పించుకున్నట్లు ఇలాగు చేశాడు. మీరు కూడా ఇలాగూ చేయవలనని మీ పక్షముగా దేవునికి మేము ప్రార్థన చేయుచున్నాము.